ఒకప్పటి రాజకీయాలు వేరు, నేటి తరం రాజకీయాలు పూర్తిగా వేరు. మనం మనమే తెలివి కల్ల వాళ్ళం అంటే ఈ జనరేషన్లో అస్సలు కుదరదు. ముఖ్యంగా రాజకీయ నాయకులు ఒకప్పటి రాజకీయం ఇప్పుడు కొనసాగిస్తాము, అవే మాటలు చెబుతాము, చేతల్లో వేరే చేస్తాము అంటే మాత్రం నేరుగా ప్రశ్నిస్తారు నేటి జనరేషన్, కడిగి పారేస్తారు నేటి యువత. గమనించే ప్రతీది కూడా మనకన్నా తెలివితోనే, మనకన్నా సోయితోనే ప్రజానీకం చూస్తుంది అన్న ఆలోచనతోనే రాజకీయంగా రాజకీయ నాయకులు అడుగులు వేయాల్సిన పరిస్థితి ఈ నేటి రాజకీయ కాలంలో ఉంది. ముఖ్యంగా ఈ మాట ఎందుకు చెబుతున్నామంటే, తాజాగా andhra pradesh లో ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఈరోజు పెన్షన్ పండుగ అంటూ ఓ ప్రోగ్రాం చేశారు. ఈ పెన్షన్ పండుగకు చేసిన అనంతరం ఒక ఇంటికి వెళ్ళి చంద్రబాబు నాయుడు గారే స్వయంగా పెన్షన్ డబ్బులు అందజేశారు. అనంతరం అక్కడి నుంచి ముఖాముఖి ప్రోగ్రాంకు పాల్గొన్నారు. ఇక్కడ నేరుగా ప్రజలతో ఇంటరాక్షన్లో పాల్గొన్న చంద్రబాబు నాయుడికి మొట్టమొదట ఒక గట్టి షాక్ మాదిరిగానే తగిలింది. ఓ సామాన్య మహిళ అడిగిన ప్రశ్నకు నిజంగా అక్కడ ఉన్న వాళ్ళంతా అవాక్కయ్యారు. ఇదేందిది అంటూ అంతా షాక్ అయ్యారు. ఒక సామాన్య మహిళ లేచి, సార్ మీరు సంక్షోభంలో అవకాశాలను వెతుక్కోవాలి అంటారు కదా, మరి మీరు పోలవరం శ్వేతపత్రం అంటూ ఒకటి విడుదల చేశారు. అసలు పోలవరం ఎప్పటికల్లా పూర్తవుతుందో, ఎంత డబ్బులు దానికి కావాలో అన్నది మాత్రం మీరు చెప్పలేకపోయారు కదా, చేతులెత్తేశారు కదా అన్నట్టుగా ఇండైరెక్ట్గా తాను గట్టిగానే ప్రశ్నించే కార్యక్రమం చేసింది. ఒక్కసారి తాను ఎలా ప్రశ్నించిందో చూద్దాం, ఆ తర్వాత డిస్కస్ చేద్దాం.
సార్, మీరు ఎప్పుడు సంక్షోభంలో అవకాశాలు చూ ఎత్తుక్కోవాలి అంటారు. మొన్న శ్వేతపత్రం రిలీజ్ చేశారు కదా సార్, దాంట్లో ఎప్పుడు పోలవరం కంప్లీట్ అయ్యిద్ది అంటే మీరు చెప్పలేదు కదా సార్.
నా తల్లి, నువ్వు చాలా తెలివి ఎక్కువ అయిపోయింది అందరికీ. ఇప్పుడు పోలవరం వచ్చింది ఇష్యూ ఏంటంటమ్మా, అక్కడ డయాఫామ్ వాల్ ఒకటి ఉంటుంది. మీకు అందరికి రాష్ట్రంలో ఉండే అందరికి అర్థం కావాలి.
రైట్, చూశారు కదా, నా తల్లే చాలా తెలివి కల్లదానివే, తెలివి పెరిగిపోయింది మీకు అంటూ చంద్రబాబు లోపల నుంచి వస్తున్న మాటలు ఇవి. తెలివి పెరగడం ఏంటి, తెలివి కళ్ళవాళ్ళు అనడంలో నీ ఉద్దేశం ఏంటి అంటే, మీరేం చెప్పినా అది నమ్ముకుంటూ పోతే తెలివి లేని దద్దమ్మలు వాళ్ళు ఏది చెప్పినా పెద్దగా పట్టించుకోరు అన్నదే మీ మనసులో ఉందా? నిజంగా అది ఉంటేనే కదా ఆ మాటలు వస్తాయి. నా తల్లే చాలా తెలివి పెరిగిపోయింది మీకు రోజు రోజుకు అన్నట్టుగా తను మాట్లాడుతున్నాడు.
సార్, మీరు ఎప్పుడు సంక్షోభంలో అవకాశాలు చూ ఎత్తుక్కోవాలి అంటారు. మొన్న శ్వేతపత్రం రిలీజ్ చేశారు కదా సార్, దాంట్లో ఎప్పుడు పోలవరం కంప్లీట్ అయ్యిద్ది అంటే మీరు చెప్పలేదు కదా సార్.
నా తల్లి, నువ్వు చాలా తెలివి ఎక్కువ అయిపోయింది అందరికీ.
దాని అర్థం ఏంటి? దాని అర్థం ఒకటే, ఏది చెప్పినా మీరు వింటే సరిపోతుంది, ఏదైనా నాకు మద్దతుగా మీరు ఉంటే చాలు, తిరిగి ప్రశ్నిస్తే మాత్రం ఊరుకోను అంటే ఎలా?
ఆ మహిళ అడిగిన ప్రశ్నకు మొదట అందరూ నవ్వారు. దీంతో నవ్వుతూనే చంద్రబాబు కవర్ చేసే కార్యక్రమం చేశారు. అక్కడ నవ్వకుండా ఏదైనా సీరియస్గా అంటే అది పూర్తిగా వైరల్ అవుతుంది కాబట్టి అక్కడ నవ్వుతూ నా తల్లే చాలా తెలివికొచ్చారు అని అంటూ ఇక సామాన్యులకు అర్థమయ్యేటట్టు నేను చెబుతాను అంటూ మళ్ళీ పాత చింతకాయ పచ్చడిని మొదటేశాడు. పూర్తిగా jagan అధికారంలోకి రావడం అంటే ఎవరైతే అధికారంలోకి రాకూడదో, ఏ వ్యక్తి అయితే సీఎం అర్హుడు కాదో అలాంటి వ్యక్తి సీఎం హోదాలో ఎక్కితే ఏం జరుగుతుందో అదే జరిగింది. పోలవరాన్ని jagan నాశనం చేశాడు అంటూ డయాఫ్రాల్ వాళ్ళు, ఈ వాళ్ళు, ఆ వాళ్ళు అంటూ పూర్తిగా jagan మీద ప్రతిదీ నెట్టే ప్రయత్నం చేశారు. ఇక్కడ గతంలోనే అంబటి రాంబాబు గారు ఓ ప్రకటన చేశారు. అయ్యా చంద్రబాబు గారు, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పనుల వల్లే పోలవరం ప్రాజెక్టు ముందుకు అడుగులు వేగంగా వేయగలిగింది. కరోనా లాంటి కష్ట సమయంలో కూడా పనులను ఎక్కడ ఆపే ప్రయత్నం చేయలేదు. అక్కడ నివాసం ఉండి మరి అక్కడే పనులు నిర్వహించినారు. ఎప్పటికప్పుడు పనులు చకాచకా జరుగుతూనే ఉన్నాయి. మరి పోలవరం తప్పిదం, పోలవర చారిత్రక మిస్టేక్ ఏదైనా చేశారు, ఎవడైనా చేశాడు అంటే అది చంద్రబాబు గారి హయాంలో, టీడీపీ హయాంలోనే. పూర్తిగా నిర్మించాల్సిన గోడలు నిర్మించకుండా, తద్వారా పోలవరంకు సంబంధించిన ఏవైతే ప్రక్రియను పాటించకుండా నిర్మించిన కొన్ని కొన్ని తప్పుల వల్ల పూర్తిగా కొట్టుకుపోయే పరిస్థితికి వచ్చింది. ఆ తర్వాత jagan అధికారంలోకి వచ్చిన తర్వాతనే దాని మోసాన్ని కనుగొని ఆ కాంట్రాక్టర్లను పూర్తిగా పక్కన పెట్టేసి తాను మళ్ళీ కొత్తగా రివర్స్ టెండరింగ్ యాక్ట్ ద్వారా పూర్తిగా నియమించుకొని ఏడు వందల యాభై కోట్లను మిగిలించే కార్యక్రమం చేస్తూ అడుగులు ముందుకేసినది. ఇది మాత్రం ప్రజలకు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ప్రజ మంచి మాత్రం చంద్రబాబు నాయుడు గారు చెప్పడం లేదు. తానే గొప్ప పని చేశానని, తాను చేసిందే గొప్ప అని మీరు తిరిగి నన్నే ప్రశ్నిస్తే ఎలా అన్నట్టుగా తాను సమాధానం చెప్పుకొచ్చాడు. ఇది సామాన్యులకు తెలవాలి, ఇది టెక్నికల్ సబ్జెక్ట్ అయినప్పటికీ కూడా అందరూ అర్థం చేసుకోవాలి అంటూ తాను ఏదో కత్తను పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారి మీదకి, తాను ఇండైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారి వల్లే పోలవరం నాశనమైంది అనేది చాలా బలంగా ముందస్తు ప్లాన్లో భాగంగా చెప్పుకొస్తున్నారు. ఇక ఇటీవల శ్వేతాపత్రం విడుదల కార్యక్రమంలో తాను ఒకటే చెప్పారు, ఇది ఏ పదేళ్లకో ఏ పది పదిహేను ఏళ్ళకు కానీ ఇది పూర్తి కాదు అంటూ చంద్రబాబు చేతులు ఎత్తేసే కార్యక్రమం చూసాం. ఇదే కాదు, అమరావతి దగ్గరికి పోయి కూడా అదే పరిస్థితి అంటున్నాడు. అమరావతిలో ఇటుక కూడా పెట్టలేదు, అప్పుడు ఎలా ఉందో అలాగే ఉంది, ఇప్పుడు ఒక్కటి మళ్ళీ నిర్మించాలంటే మస్తు డబ్బు అవుతుంది, మరి చూద్దాం మెల్లిమెల్లిగా చేసుకుంటూ పోదాం, సమకూర్చే డబ్బులను సమకూర్చుకుంటూ పోదాం అంటాడు. ఆర్బీఐ లెక్కలు చూస్తేనేమో ఏడు వేల కోట్లు అప్పులు అప్పుడే తెచ్చుకున్నాడట, అప్పుల మోత అప్పుడే ప్రారంభం. మరి jagan అప్పు చేస్తేనేమో శ్రీలంక అవుతుందన్న చంద్రబాబు ఇప్పుడు ఒక్కటే వచ్చిన అధికారం వచ్చిన ఇరవై రోజుల్లో ఏడు వేల కోట్లు అప్పు తెచ్చుకుంటే మాత్రం ఇది సంపద సృష్టి అంటారేమో మరి. ఇది ఈ మాదిరిగా చంద్రబాబు. ఇక్కడ ఒకటైతే పక్కాగా నేను మేము చెప్పాల్సుకుంది ఏంటంటే, ప్రజలు చాలా శక్తివంతమైన వాళ్ళు, ప్రజలు ప్రతిదీ గమనిస్తారు. గతం మాదిరి ప్రజలు ఇప్పుడు లేరు, ఈ జనరేషన్లో పూర్తిగా భిన్నంగా ప్రజల ఆలోచన విధానం ఉంది. సో మనం ఏం చేస్తున్నాం అన్నది సోయితో గనక చేయకలేకపోతే దానికి వచ్చే ప్రతిఫలం చాలా దారుణంగానే ఉంటుంది. ఏదైనా కూడా ప్రజల మనసులు గెలుచుకోగలిగితేనే అధికారంలోకి రాగలుగుతారు. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాగలిగారు తప్ప ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటారా లేదా?
చెప్పిన అన్నీ చేస్తారా లేదా, ఇవన్నీ కూడా అనేక పెద్ద పెద్ద సవాళ్ళు ముందున్న నైపుణ్యంలో సామాన్య ప్రజల్లే వచ్చి ఏకంగా ఈ మాదిరిగా ప్రశ్నిస్తుంటే సమాధానం చెప్పలేని స్థాయిలో అప్పుడే చంద్రబాబు గారు నిలబడుతున్నారు అంటేనే అర్థమవుతుంది ఏ స్థాయిలో ప్రజలు ఎంత పర్ఫెక్ట్గానే ముందుకున్నారు, ప్రజలు కూడా ఎంత పర్ఫెక్ట్గా ప్రతిదీ అర్థం చేసుకుంటున్నారు అన్నది కూడా ఇక్కడ అర్థమవుతున్న విషయం. ఒక సామాన్య మహిళనే కామన్గా చెప్పింది, ఏంది సార్ సంక్షోభంలో మీరు అవకాశాలు వెతుక్కుంటాము, మేము సంక్షోభం రావాలి, సంక్షోభం నుంచే బయటపడడం ఎలా అన్నదానికే చంద్రబాబు ఒక బ్రాండ్ ఎగ్జాంపుల్ అని చెప్పుకొచ్చారు. మరి ఈ పోలవరం విషయంలో ఏంటి, కనీసం నోరు మెదపలేదు, jagan jagan అని ఆయన మీద బురద జల్లుతున్నారు. అసలు మీరేం చేస్తారు, ఎప్పటికల్లా మీరు పూర్తి చేస్తారో, అది చేస్తారా లేదా అని తాను అడిగే ప్రశ్నకు తాను సమాధానం చెప్పలేక అల్టిమేట్గా జగన్దే తప్పు అనేటట్టుగా చిత్రీకరిస్తూ ఆయన మాట్లాడడం జరిగింది. ఏదేమైనప్పటికీ కూడా ఇదంతా కూడా ప్రజలు చూస్తూనే ఉన్నారు. కాలం కలిసి వస్తే తీర్పులు అన్నీ కూడా ప్రజలు ఇచ్చేస్తారు.